నేను చిన్ననాడు కాలంలో ఈ జూనియర్ కాలేజీలో సిఈసి గ్రూప్ తీసుకొని
రాకీ, కొంచెం కిందికి రాకీ. వచ్చేస్తుంది నీ లోగో వచ్చేస్తుంది.
ఆ రోజు నేను పేదరికంలో కొట్టుమిట్టాడుతూ ఇష్టపడి చదువుకోవడం జరిగింది. అప్పుడు కాలేజ్ చాలా బాగుండే. ఇప్పుడు ఈ కాలేజు శిథిలావస్థకు చేరుకుంది కాబట్టి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పత్రికా సోదరులు నా దృష్టికి విద్యార్థులు ఇక్కడికి వస్తూ ఉన్నారు. వాళ్ళకి సరి అయిన వసతులు లేవు, ల్యాబ్ లేదు, బాత్రూమ్ లేవు, సరిగా క్లాసులు కూడా సరిగ్గా లేవు, స్టాఫ్ కూడా సరిగ్గా లేదని చెప్తే ఖచ్చితంగా మనకు విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలని ఒక సంకల్పంతో మనం జూనియర్ కాలేజీను ఒక మరమ్మతులు చేపట్టాలని అనుకుంటే ఒక నూతనమైన అన్ని వసతులతో కూడి అందరి సహాయ సహకారాలతోని ఇలా తెలంగాణలో ఎక్కడ లేని విధంగా ఈ జూనియర్ కాలేజీ నిర్మాణం చేపట్టాలని ఒక ఆలోచనతో అందరం ఒక సంకల్పంతో పార్టీలకు అతీతంగా ఈ సమాజంలో అందరినీ ప్రభావితం చేస్తూ అందరినీ భాగస్వాములం చేస్తూ జూనియర్ కాలేజ్ నిర్మాణం చేపట్టడం జరుగుతూ ఉంది. అది యుద్ధ ప్రాతిపదికన కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క ఇంటర్మీడియట్ పిల్లలకు, ఈ వొకేషనల్ పిల్లలు, పాలిటెక్నికల్ పిల్లలందరూ కూడా ఇక్కడనే చదువుకుంటూ ఉన్నారని తెలిసి, మధ్యాహ్న భోజనం లేక అలమటిస్తున్నారు, ఆకలితోనే అలమటిస్తున్నారని తెలిసి ఇవాళ కొందరిని మా యొక్క సహచరులతోనే అందరం కలిసి మాట్లాడి నిజంగా కూడా పేద విద్యార్థులకు ఒక పూట భోజనం పెడితే తప్పు లేదని చెప్పి వారికి ఇవాళ అన్నదాన కార్యక్రమం, మధ్యాహ్న భోజనం పెట్టాలి మనం అని చెప్పి దాదాపు ఎంతమంది ఉన్నారంటే 800 మంది ఉన్నారంటే తప్పకుండా 800 మందికి 850 మంది ఉన్నారంటే మా సహచరులు, మా అనుచరులు, మా Congress కుటుంబం, మేమందరం కూడా సమాజంలో గొప్ప వాళ్ళందరం కూడా కలిసి మాట్లాడితే ఈ 800 మందికి తప్పకుండా 3 నెలల భోజనం పెట్టినట్టయితే తప్పకుండా వాళ్ళు కడుపుకు
आपका लोगो क्रॉस करो, धूप
ఇబ్బంది లేకుండా, ఆకలి మంట లేకుండా ఆకలి తీర్చిన వాళ్ళం అవుతామని చెప్పి ఇవాళ ఈ 3 నెలలు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అది కూడా పిల్లలకు మంచి భోజనం, నాణ్యతతో కూడుకున్న భోజనం పెట్టినట్టయితే సంతృప్తిగా భోజనం చేసి చక్కగా చదువుకుంటారని ఆశిస్తున్నా, మంచి రిజల్ట్ తెస్తారని కూడా ఆశిస్తున్నా. నేను ఒకటే, దీంట్లో వేరే ఆలోచన లేదు. ఇప్పుడు ఎన్నికలు లేవు, ఇప్పుడు ఏం లేదు, నేను మళ్ళా ఇప్పుడు ఓటు అడిగేది ఏం లేదు ఎవరితోనూ కూడా. కానీ ఒకటే, ఒక విద్యారంగంలో ఒక మార్పు వచ్చింది, నియోజకవర్గంలో కూడా ఒక మార్పు వచ్చింది విద్యారంగంలో. అంటే నాతోని వృత్తభక్తిగా నాతోని ఈ కాలేజీ నుంచే శ్రీకారం చుట్టాలి. వీళ్ళు ఇలా ఒక ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ కాలేజీని పట్టించుకొని విద్యారంగంగా ముందుకు తీసుకొచ్చిండు అనేది ఒక ఆశ ఉంది. మరి ఆ ఆశ నెరవేరాలంటే విద్యార్థిని విద్యార్థులు, లెక్చరర్లు, ప్రిన్సిపాల్ చక్కగా పనిచేసుకొని వాళ్ళ వారికి time to time బోధించి మంచి రిజల్ట్ తెస్తే నేను అదే నాకు గొప్ప అవకాశం అని చెప్పి అనుకుంటా. కాబట్టి నాకు ఈ కాలేజు తెలంగాణలోనే మంచి రిజల్ట్ తెస్తే బాగుంటుందని ఆశించే ఈ యొక్క మౌలికమైన వసతులన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇలా మధ్యాహ్నం భోజనం ప్రారంభించడం జరుగుతుంది.
అటెండెన్స్ కూడా బాగుంటుంది, స్టాఫ్ బాగున్నారు. నేను గతంలో పనిచేసినప్పుడు అక్కడ 5
మన ఎమ్మెల్యే సార్ మన కాలేజ్ ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్నారు. మనకు వాటర్ సౌకర్యాలు లేకపోతే వాటర్ సౌకర్యాలు కల్పించారు. నూతన కాలేజ్ ని కట్టిస్తున్నారు. ఇంకా మధ్యాహ్నం భోజనం లేకపోతే భోజనం పెట్టిస్తున్నారు. 50 మందికి అన్నం పెట్టడం అంటే అందరు పెట్టగలుగుతారు. అదే 800 మందికి పెట్టడం అంటే చాలా గొప్ప విషయం. సార్, మీరు మా గురించి ఎంతో కృషి చేస్తున్నారు. ప్రిన్సిపల్ సార్ కూడా మా కాలేజ్ గురించి చాలా కృషి చేస్తున్నారు. దీనికి రుణపడి ఉంటాం. మేము ఖచ్చితంగా 100% రిజల్ట్ చేస్తాం, చదువుకుంటాం.
భోజనం చేసి మంచిగా చదువుకుంటున్నా. పక్కాగా పాటిస్తున్నావు చూడు.
ఖచ్చితంగా మంచి రిజల్ట్ తెస్తాం సార్.
నేను చెక్ చేయొచ్చా? నాకు చెప్పాలి సార్, మీరు వచ్చినాడే కూరగాయలు మంచిగా ఉన్నాయి, ఇవాళ మంచిగా ఉన్నాయి, కాయాలి.
అమ్మా, అమ్మా. ఇట్రా, ఓ బేబీ, అమ్మా. అరే బాబు.